ఒక చిన్న ఊర్లో ఒక అబ్బాయి ఉండేవాడు. అతను చాలా ఆలస్యంగా ఉండేవాడు మరియు ఎప్పుడూ పనుల్ని వాయిదా వేస్తూ ఉండేవాడు. ఆ అబ్బాయి ముఖ్యమైన పనుల్ని నిర్లక్ష్యం చేసేవాడు. ఫలితంగా అతను తన చదువుల్లో కూడా ఇతర రంగాల్లోని తన స్నేహితుల కంటే వెనకబడిపోయాడు. ఆ అబ్బాయి కుటుంబ సభ్యులు మరియు ఉపాధ్యాయులు ఎన్నోసార్లు అతనికి సమయాన్ని గౌరవించాలని, జీవితంలో విజయాన్ని సాధించాలంటే కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పారు. కానీ అతను వారి మాటలను పట్టించుకోకుండా తన సమయాన్ని వ్యర్థంగా గడిపేవాడు. ఒక రోజు స్వామి అనిరుద్ధ అనే గొప్ప సన్యాసి ఆ ఊరికి వచ్చాడు. ఆయన తన జ్ఞానం, తపస్సు మరియు వివేకానికి ప్రసిద్ధి చెందినవాడు. ఊర్లోని చాలా మంది ఆయనను కలుసుకోవాలని, జీవితం గురించి నేర్చుకోవాలని కోరుకుంటున్నారు. ఆ అబ్బాయి కూడా స్వామి అనిరుద్ధని కలుసుకోవాలని అనుకున్నాడు. ఎందుకంటే ఆయన వద్ద నుండి మంచి మార్గదర్శనం పొందాలని ఆశించాడు. ఆ అబ్బాయి స్వామి ఉన్న స్థలానికి వెళ్ళి ఆ స్వామికి వినయంగా నమస్కరించాడు. ఓ స్వామీజీ, నాకు సహాయం చెయ్యండి. నేను నా జీవితంలో విఫలమయ్యాను. నా స్నేహితుల కంటే ప్రతి విషయంలో వెనకబడ్డాను. వాళ్ళకంటే నేను మంచిగా ఉండాలంటే నేనేం చెయ్యాలి? దయచేసి నాకు మార్గం చూపించండి అని అడిగాడు. స్వామి ఆ అబ్బాయితో ఇలా అన్నాడు, బాలక, నువ్వు కాలాన్ని వ్యర్థం చేస్తున్నావు. సమయానికి విలువ ఇవ్వకుండా జీవితాన్ని నిర్లక్ష్యం చేస్తున్నావు. నీకు సమయం విలువేంటో అర్థం అయ్యేలా నీకు నేను ఒక కథ చెప్తాను అని చెప్పాడు. ఒకప్పుడు ఒక రాజు ఉండేవాడు. అతడు చాలా దయగలవాడు. ప్రజలందరికీ ఆ రాజు అంటే చాలా ఇష్టం. ఒక రోజు అతనికి తన చిన్ననాటి స్నేహితుడు ఒక నిర్లక్ష్యమైన మరియు పేదవాడైన వ్యక్తి ఎదురయ్యాడు. ఆ వ్యక్తికి ఉద్యోగం లేదు, డబ్బు లేదు, గౌరవం లేదు. రాజు అతన్ని చూసి విచారం చెందాడు. అతడు అతని జీవితం గురించి అడిగాడు. అప్పుడు అతను, ఓ మహారాజా, నా దురదృష్టం ఎప్పుడు మారుతుందో నాకు తెలీదు. నా శత్రువులు నా గురించి చెడ్డ ప్రచారం చేసి నేను చేసే ప్రతి పనిని ఎవ్వరూ నమ్మలేకపోతున్నారు. అప్పుడు ఆ రాజు ఇలా అన్నాడు, సరే, ఒక ఒప్పందం చేద్దాం. సూర్యాస్తమయం కాకముందే నీవు నా నిధిగదికి వచ్చి ఎంత బంగారమైన రత్నమైనా తీసుకుపో. అది ఎంత తీసుకున్నా అది నీదే. ఆ వ్యక్తి రాజుకు కృతజ్ఞతలు చెప్పి ఇంటికి వెళ్ళి తన భార్యకు చెప్పాడు. అప్పుడు అతని భార్య, సమయాన్ని వృధా చేసుకోవద్దు, వెంటనే వెళ్లి బంగారం తెచ్చుకో అని చెప్పింది. అప్పుడు ఆ వ్యక్తి, ఇప్పుడు నాకు చాలా ఆకలి వేస్తుంది, ముందు భోజనం పెట్టు అని అన్నాడు. భార్య త్వరగా భోజనం సిద్ధం చేసి పెట్టింది. అతను నెమ్మదిగా భోజనం చేశాడు. తరువాత అతనికి చాలా నిద్ర రావడంతో కొంతసేపు నిద్రపోతే సౌకర్యంగా వెళ్ళగలను అని అనుకుని పడుకున్నాడు. నిద్రలేసి చూసేసరికి సాయంత్రం అయిపోయింది. అతను హడావిడిగా నిధిగదికి వెళ్లాలని బయలుదేరాడు. కానీ మార్గమధ్యంలో ఎండ ఎక్కువగా ఉందని ఒక చెట్టు నీడలో కూర్చున్నాడు. చల్లగాలి వీయడంతో మళ్లీ అతను నిద్రలోకి జారుకున్నాడు. మళ్లీ మేల్కొనేటప్పటికి సూర్యాస్తమయం దగ్గర పడిపోయింది. అతను హడావిడిగా రాజ్యానికి పరిగెత్తాడు. అయితే అప్పటికే సూర్యాస్తమయం అయిపోయింది. రాజుగారి నిధి తలుపులు మూసివేయబడ్డాయి. ఆ వ్యక్తి నిరాశగా అక్కడే నిలబడి తన తప్పుని అర్థం చేసుకున్నాడు. అతను తన జీవితాన్ని నిర్లక్ష్యంతో నడిపినందుకు, సమయాన్ని అపహాస్యం చేసినందుకు అతని జీవితం నాశనమైంది. అప్పుడు ఆ అబ్బాయి ఈ కథను విని తన తప్పుని అర్థం చేసుకుని స్వామికి నమస్కరించాడు. ఓ స్వామీజీ, మీరు నాకు నిజమైన జీవిత సత్యాన్ని చెప్పారు.
ఇకపై నేను సమయాన్ని వృధా చేయను అని అన్నాడు. ఆ అబ్బాయి ఇంటికి వెళ్లి తన లక్ష్యాల కోసం కష్టపడి పనిచేయడం ప్రారంభించాడు. ఇకపై అతను ఆలస్యం చేయకుండా ప్రతి పనిని సమయానికి పూర్తి చేసేవాడు. తక్కువ కాలంలోనే అతను విజయాన్ని అందుకుని తన కుటుంబ, స్నేహితుల నుంచి గౌరవం సంపాదించాడు. మన జీవితంలో కాలం బంగారం లాంటిది. మనకు లభించిన సమయాన్ని విలువైనదిగా చూడాలి. పనికిరాని పనులపై ఆసక్తి చూపకుండా ప్రాముఖ్యత ఉన్న పనులను చేయాలి. అలసత్వం, ఆలస్యం మన జీవితం నాశనం చేస్తుంది. ఒక్క నిమిషం విలువను తెలుసుకోవాలనుకుంటే ఒక నిమిషం ఆలస్యంగా రైలు మిస్ అయిన ప్రయాణికుని అడగండి. సంవత్సరం విలువను అర్థం చేసుకోవాలనుకుంటే ఫైనల్ ఇయర్ పరీక్షల్లో ఫెయిల్ అయిన విద్యార్థిని అడగండి. కాలాన్ని గౌరవిస్తే కాలం నిన్ను గౌరవిస్తుంది. కాలాన్ని వృధా చేస్తే అది నీ జీవితాన్ని నాశనం చేస్తుంది. జీవితాన్ని విజయవంతంగా మార్చుకోవాలనుకుంటే పని వాయిదా వేయకుండా సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి.